శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, శుక్లపక్షం, శనివారం, ఇరవై జూలై రెండు వేల ఇరవై నాలుగు, చతుర్దశి సాయంత్రం ఆరు గంటల వరకు, పూర్వాషాఢ రాత్రి ఒంటి గంట నలభై ఎనిమిది నిమిషాల వరకు, వర్జం మధ్యాహ్నం పన్నెండు గంటల నాలుగు నిమిషాల నుండి ఒంటి గంట ముప్పై ఐదు నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం ఐదు గంటల యాభై ఒక్క నిమిషాల నుండి ఏడు గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకు, రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల నుండి పదిన్నర గంటల వరకు, శుభ సమయం ఉదయం ఏడు గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఎనిమిది గంటల ఇరవై నిమిషాల వరకు, సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల పదిహేను నిమిషాల వరకు. ద్వాదశ రాశుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు: శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అష్టోత్తరం చదవండి. స్వామివారికి పిండి దీపారాధన సమర్పించండి. అవకాశం ఉన్నవారు త్రినాథ వ్రతాన్ని ఆచరించండి. పౌర్ణమి రోజున చేయవచ్చు. swathi herbals శ్రీశైలం వారి లక్ష్మీ తామర ఒత్తులు. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఈ ఒత్తులతో దీపారాధన చెయ్యండి. అదృష్ట ప్రాప్తి, ధనాకర్షణ ఏర్పడుతుంది. mesharasi చేపట్టిన పనులు అనుకున్న విధంగా పూర్తి చేస్తారు. గృహ నిర్మాణ ఆలోచనలు కలిసి వస్తాయి. vrushabharasi మిత్రులతో ఏర్పడిన విరోధాలు పరిష్కరించుకుంటారు. కోపతాపాలకు, వివాదాలకు దూరంగా ఉండండి. మిథున రాశి దీర్ఘకాలిక సమస్యలు వేధిస్తున్న సన్నిహితుల సహాయంతో తీరుస్తారు. బాధ్యతలు పెరుగుతాయి. karkataka రాశి వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఇతరుల నుండి సహాయ సహకారాలు అందుతాయి. సింహరాశి కుటుంబ సభ్యులతో ఏర్పడిన విభేదాలు తొలగుతాయి. రుణాలు కొంతవరకు తీరుస్తారు. కన్యారాశి వివాదాలకు, కోపతాపాలకు దూరంగా ఉండండి. మిత్రులను కలిసి కష్టసుఖాలను పంచుకుంటారు. తులారాశి ఆర్థిక లావాదేవీలు లాభిస్తాయి. ఊహించని ఆహ్వానాలు ఆశ్చర్యపరుస్తాయి. వృశ్చిక రాశి బంధువులను కలిసి ఆనందంగా గడుపుతారు. ధనవస్తు లాభాలు పొందుతారు. విందు వినోదాలలో పాల్గొంటారు. danussu రాశి భాగస్వామ్య వ్యాపారాలలో ఆటంకాలు చికాకు కలిగిస్తాయి. ఇతరుల విషయాలలో జోక్యం వద్దు.
రాశి చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఆరోగ్య సమస్యల నుండి బయటపడతారు.
కుంభరాశి, సన్నిహితుల నుండి విలువైన సమాచారం అందుతుంది. ఆకస్మిక ధనలాభం పొందుతారు. meenarasi, కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా గడుపుతారు. ఆస్తి వివాదాలు పరిష్కరించుకుంటారు.